Welcome to my channel Bhavani ladies world. ఈ రోజైతే నేను ఒక ఐటెం కొందామని వచ్చాను. చూశాక మీకు అర్థమైంది కదా, అదేనండి స్టవ్. నేనైతే ఒక వీడియో చూశాక నా ఒపీనియన్ అయితే మార్చుకున్నాను. ఇంతకు ముందు అయితే నేను గ్లాస్ స్టవ్ తీసుకుందామని అనుకున్నాను. ఇదిగోండి, గ్లాస్ అంటే మీకు ఐడియా ఉంది కదా. నేను ఇప్పుడు రెగ్యులర్గా అదే వాడుతున్నాను. నాకైతే ఎప్పుడూ ప్రాబ్లం అయితే రాలేదు, మంచిగానే రన్ అయింది. కానీ రీసెంట్గా నేను ఈ మధ్యన ఒక వీడియో చూశాను. ఫేమస్ యూట్యూబర్ టీవీ సీరియల్స్లో నటిస్తారు. వాళ్ళ ఇంట్లో అయితే ఈ గ్లాస్ స్టవ్ పేలిపోయింది. ఇంకా ఆ వీడియో చూసిన దగ్గర నుండి నేను స్టవ్ కొందాము అంటే ఆలోచిస్తూ ఉన్నాను. నేను ఇప్పుడు రెగ్యులర్గా వాడేది కూడా గ్లాస్ స్టవ్వే. నాకైతే ఎప్పుడు ఏ ఇబ్బంది అయితే రాలేదు. ఇప్పుడు ఊర్లో ఇంటికి స్టవ్ కొందామని ఆలోచిస్తే నాకైతే ఆ వీడియో గుర్తొచ్చి ఎందుకులే రిస్క్, ఇప్పుడు మనం మామూలు స్టవ్ తీసుకుందాము అని నేనైతే స్టీల్ స్టవ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. మనం అనుకుంటాం యాడ్లు వీడియోలు ఏమి ప్రభావితం చేస్తాయి అనుకుంటాం, కానీ చూ నేను స్టవ్ కొందామని వెళ్ళగానే నాకైతే ఆ వీడియో గుర్తొచ్చి ఎందుకులే రిస్క్ అని చెప్పేసి మళ్ళీ మామూలు స్టవ్ అయితే కొన్నాను. ఇంకా దానితో పాటు దేవుడి సామాన్లు కూడా తీసుకున్నాను. మాది ఇంతకు ముందు ఉన్న ఇల్లే. మా అత్తయ్య మామయ్య వాళ్ళు ఇంతకుముందు ఆ ఇంట్లో ఉండేవాళ్ళు. ఇప్పుడైతే మేము వెళ్తున్నాం కాబట్టి చిన్నగా అయితే గృహప్రవేశం చేసుకున్నాము. మేమైతే ఆర్భాటంగా ఏం చేసుకోలేదు, మేమే వెళ్ళి చిన్నగా గృహప్రవేశం అయితే చేసుకున్నాము. మంచి టైం చూసుకొని వెళ్ళి పాలు పొంగించుకున్నాను. ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను కదా, ఇది పల్లెటూరు. ఈ ఊర్లో అయితే నేను వంటల వీడియోస్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. అంతేకాకుండా నా కొత్త బిజినెస్కి కావాల్సిన ఐటమ్స్ మొత్తం ఇక్కడే తయారు చేద్దామని అనుకుంటున్నాను. చెప్పాను కదా పచ్చళ్ళ బిజినెస్ అని, ఇంకా ఇక్కడైతే పచ్చళ్ళు అనేది స్టార్ట్ చేస్తాను. ముందుగా అయితే గుమ్మడికాయకి పసుపు కుంకుమ పెట్టేసి పూజ చేసుకున్నాము. దీంతో అయితే దిష్టి తీసి పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఇక్కడ చాలా పనుంది అని చెప్పాను కదా, దేవుడిది పీట కూడా చేపిద్దాం అనుకున్నాను, ఇంకా కుదరలేదు. అందుకే ఇక్కడ పక్కన పెట్టి ఈశాన్యం మూలన పూజనైతే చేస్తున్నాను. నాకైతే ఇంతకు ముందు ఫ్యాన్సీ షాపు బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు అస్సలు భయం అనిపించలేదు. చాలామంది డౌట్ అడుగుతూ ఉంటారు, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది ఎలా అని చాలామంది అడుగుతూ ఉంటే నాకు అనిపించేది ఇంత భయపడతారు ఏముంది ఈజీగానే చేయొచ్చు కదా అని అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు నేను పచ్చళ్ళ బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు నాకంతా కొత్తగానే అనిపిస్తుంది. అంతేనండి, అన్నీ తెలిసాక ఏముంది అనిపిస్తుంది, ఏమీ తెలియనప్పుడు ఎంత ఉందో అనిపిస్తుంది.
ఇవన్నీ నేను ఎక్స్‌పీరియన్స్ చేసిన విషయాలు కాబట్టి ఎవరికైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి యూజ్ అవుతూ ఉంటాయని నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. ముఖ్యంగా నాలాంటి లేడీస్ అండి, middle class ladies business start చేయాలంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ నేను ఫేస్ చేశాను కాబట్టి కొంతమందికైనా నా వీడియోస్ యూజ్ అవుతాయని నాకు తెలిసిన విషయాలు చెప్తూ ఉంటాను. అలా అని నేనేదో పెద్దగా గొప్పగా బిజినెస్ చేస్తున్నాను అని కాదు. అందరూ కూడా మొదట్లో చిన్నగానే బిజినెస్ అయితే స్టార్ట్ చేస్తారు కదా! అలాంటి వాళ్ళకైతే యూజ్ అవ్వాలనే నేను వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. ఇదిగోండి, ఆ స్టవ్వేనండి నేను కొన్నది. గ్లాస్ స్టవ్ కొందామని వెళ్ళాను. కానీ ఆ వీడియో గుర్తొచ్చి ఎందుకొచ్చిన రిస్క్‌లే అని ఈ స్టవ్ కొన్నాను. నేను రెగ్యులర్‌గా గ్లాస్ స్టవ్ కూడా వాడుతూనే ఉన్నాను. అయినా కొనే ముందు ఎందుకో ఆ వీడియో గుర్తొచ్చింది. మళ్ళీ ఈ స్టవ్ అయితే కొన్నాను. చూడండి, ఎలా అయినా పల్లెటూరులో ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఇలా చెట్లు, ఈవినింగ్ అయితే పక్షులు అన్నీ భలే అనిపిస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు రిలాక్స్ అవ్వడానికి ఇలా పల్లెటూరులో ఉంటే చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. మాకైతే సిటీకి దగ్గరగానే ఉంటుంది. థర్టీ ఫైవ్ ఫార్టీ మినిట్స్‌లో మా ఊరికి రావచ్చు. కాబట్టి నాకు అంత దూరం అయితే అనిపించదు. ఇంకా నేనైతే పూజ చేసుకొని పాలు పొంగించుకున్నాను. ఇక రెగ్యులర్‌గా ఇక్కడి నుంచి కూడా వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. చెప్పాను కదా! వంటలు, పచ్చళ్ళు అన్నీ ఇక్కడి నుండే ఎక్కువగా చేస్తూ ఉంటాను. ఇక్కడ అన్నీ ప్రిపేర్ చేసుకొని నేనైతే సిటీలో ఉన్న మా షాప్‌లో సేల్ చేద్దామని అనుకుంటున్నాను. నా షాప్ ఎప్పుడూ రెగ్యులర్‌గా చూస్తూనే ఉంటారు కదా! ఇంకా అందులోనే ఈ బిజినెస్ కూడా కొత్తగా స్టార్ట్ చేస్తున్నాను. ఎలా ఉందండి ఈ వీడియో? నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.